అలాగే నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏది కొన వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరాంకోడి ఏరాకోడి మీద విజన్ అయిస్తుందో చూస్తాను అలాగే జాముల ప్రకారం కూడా ఏరాకోడి ఏరాంగోడి మీద విజన్ సాయిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి ఫాలో అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్సెనల్ వెళ్ళి వాటిని కూడా ఫాలో అవ్వండి కొంచెం గొంతు అనేది రావట్లేదు లైట్గా జలుబు చేయడం వలన సో కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను కొంచెం క్లారిటీగా చెప్పడానికి సో ఇంకా లే ఇంకా మనం ముందుగా నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి అశ్విని నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి అనేది కోడి మీద బిజినెస్ వేస్తుంది నెమల అనేది కోడి డాగ పింగళం మీద బిజినెస్ వేస్తుంది పిచ్చిగోనే గౌడు వచ్చేసరికి పింగళం మీద బిజినెస్ సాయిస్తుంది ఇవన్నీ మనకి అశ్విని నక్షత్రంలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి సో ఈరోజు మొత్తం అయితే మనకి అశ్విని అయితే నడుస్తూ ఉండిద్ది సో అదండి మరి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తుమ్మిది కాకలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజి గెలిచేవి చూసుకుంటే కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి డాగ రసంగి కాకి డాగ పచ్చకాకి కోడి పచ్చకాకి తొమ్మిది వెన్నకాకి నల్ల రసంగి కోడి రసంగి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమలి గౌడి పిక్కల అబ్రాసు నెమ్మలిపింగల ఎర్ర నెమలి ఎర్ర అబ్రాసు గరుడుమైల గౌడుపిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమ్మల డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమలి ఎర్ర అబ్రాసు ఎర్ర అబ్రాసు నల్లబొర్ర ఎర్రనెమలి శుద్ధ నెమలి శుద్ధ డాగ కాకి డాగ కాకి డాగ పర్ల నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాక పింగల గౌడుపిక్ సేతువ నల్లబొట్ల సేతువ కక్కిరాయి తెల్లమచ్చల కాకి గట్టి పింగళ కాకి పింగళ ఇవనేవి ఈ జాములు చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జామ్ అనేది నడుస్తూ ఇది దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడే చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు కాకి పింగల గట్టి కాకి గట్టి పింగల నెమలి పింగల గౌడు పిక్కల అబ్రాసు నల్లకట్టు అబ్రాసు నల్లకెక్కరాయి నల్లబొట్ల సీతవ ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి రసంగి కోడి డాగ డాగ నెమలి డాగ నెమలి రసంగి కోడి ఎర్ర నెమలి ఎర్ర నెమలి అబ్రాసు కోడి పండుడాగా ఇవనేవి మనకి ఈ ఈ జాములైతే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకి ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడిచూపు నెమలి కోడిచూపు రసంగి గౌడు గౌడు పిక్కల నెమలి తెల్ల నెమ్మల పింగల కోడి నెమ్మలి పింగళ కోడి నెమలి కక్కరాయి కోడి కక్కరాయి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి డాక గట్టి కాకి చింత కాకి గౌడు పిక్కల కాకి టాగ పచ్చకాకి పండుడాక కాకి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా వెన్నెల పందాల్లో ఇది జాము అండి ఐదో జాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డాగ గట్టి డాగ కోడి డాగ పింగల ఎర్ర పింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ కోడి కక్కరాయి పండుడాగ ఇవనేవి ఈ జాములు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి కాకి గట్టి నెమలి కోడి కాకి కోడి కాకి నెమలి కోడి నెమలి కోడి నెమలి అబ్రాసు కోడి అబ్రాసు నెమలి టేగ కోడి అబ్రాసు గౌడు ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండింది ఈ జామ్ అనేది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి మైల గట్టి కాకి కోడి రసంగి కోడి డాగా శుద్ధ డాగా ఇవనేవి చూపులుగా అయితే గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల గౌండ్ నెమలి శుద్ధ నెమలి డాగపింగల ఎర్రపూల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ముసుకొచ్చేసరికి వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డాగలను కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధించడానికి చాలా ఎక్కువ అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి ఈ జామ్ వచ్చేసరికి మనకేంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే గనక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము మనకు వచ్చేసరికి ఎర్రబ్రాసి నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి గట్టి కాకి ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి మైల కోడి కాకి కాకి నల్లబొట్ల సేదువ పింగల ఇవనేవి ఈ జాములైతే ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి చూపులకి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడి వరకు చూద్దాము దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ అనేది మొదలయ్యేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువలు కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ పసింగల్లా కాకి తుమ్మిది వన్న కాకి నెమలి గట్టి కాకి సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల సొద్ద డాగ ఎర్రమైల మిరపండు ఇవి అనేవి ఈ జాములు అయితే చూపులుగా అయితే ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చూతాను ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాయిస్తానికి ఎక్కువగా అయితే ఉండిద్ది ఒకవేళ మీరు పడమరం నుంచి వదిలితే కనుక ఓటమి పాలు ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే ఏ దిక్కు వదులుకుంటే గెలుస్తాయి కూడా సో ఈ వీడియో ఎలా ఉందో మీరు మీరు కామెంట్ కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో